అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. మనము ఈ వీడియోలో మొన్న జరిగిన తొక్కిసలాట సందర్భంగా, వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో మరి ఆరుగురు చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన తీవ్రంగా స్పందించారు మొన్న మొన్నటి దినాన. ఈరోజు ఆయన ప్రత్యేకంగా మాట్లాడుతూ ttd చైర్మన్ brnaidu, అలాగే ఈఓ శ్యామలరావు, ఆ తర్వాత ఏఈఓ చౌదరి గారు, వీరందరూ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి, ప్రెస్ వాళ్ళని పిలిచి క్షమాపణ చెప్పాలని వారు కోరారు. ఇక్కడ విషయం ఏంటంటే, వారు మాట్లాడిన మాటల్లో హృదయ విదారకంగా మాట్లాడారు, చలించిపోయి మాట్లాడిన మాట వాస్తవం మనకు కనిపిస్తూ ఉంది. దీనిలో కూడా కొంతమంది అనొచ్చు ఇది యాక్షన్ అని అట్లా ఇట్లని, కాదు, అది నిజంగానే ఆయన మనస్ఫూర్తిగానే మాట్లాడిన మాటలు మనం చూస్తే అర్థమవుతుంది, మీరు వింటే కూడా మీకు అర్థమవుతుంది.
తెగించిన వాడిని ఆకు రౌడీలు కానీ చిల్లర వేషాలు వేసేవాళ్ళు కానీ నేను భయపడుతున్నా. అందుకని చాలా జాగ్రత్తగా ఆలోచించి అందరూ దయచేసి మసలాడారు. ఎందుకంటే నేను తెగించానంటే మటుకు ఇంకె ఇంకెవరు తెగించరు, అంత పిచ్చగా తెగిస్తాను. ఎందుకంటే నేను నిన్న ఎందుకు క్షమాపణ చెప్పాలి, నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి? నేను బాధ్యత అడిగాను, మీ ఓట్లు అడిగాను, మీ ఓట్లు అడిగాను నేను. తిరుమల నాకు డైరెక్ట్ నాకు సంబంధం లేకపోవచ్చు, కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో. మీరు నారా chandrababu గారు గెలవకపోయినా, నేను గెలవకపోయినా, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా ttd బోర్డు ఎక్కడి నుంచి వస్తుంది? చైర్మన్ ఎలా నియమితం అవుతాడు? ఆయన ఏఈఓ ఎలా నియమితం అవుతారు? ఈఓ ఎలా నియమితులు అవుతారు? మేము గెలిస్తేనే మీరు అది ఎక్కడి నుంచి వచ్చిందో గెలుపు మీరిస్తే. అందుకు మీకు నేను క్షమాపణ చెప్పాను. నేను కోరుకునేది ఒకటే, ఎప్పుడు చెయ్యని తప్పుకి జపాన్ లాంటి దేశంలో ప్రధానమంత్రి ఆయన పుట్టక ముందు జరిగిన తప్పుకి ఆయన పార్లమెంట్లో క్షమాపణలు చెప్పాడు. మనం నేర్చుకోవాల్సింది అది. వాళ్ళు చేయకపోయినా మూడు తరాల ముందు తప్పు చేసినా క్షమాపణలు చెప్పారు. నేను ఈ రోజున అడుగుతుంది, ttd బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ, ఈఓ కానీ, ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి.
నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నామోషి ఏంటి? బాధ్యత తీసుకోండి, బాధ్యత తీసుకోవాలి.
ఇది మనం గమనిస్తే ఆయనైతే స్వచ్ఛందంగానే మీరు క్షమాపణ చెప్పాల్సిందే అనేది చెప్పేశారు, మనం విన్నాం. T T D chairman E O Shyamalarao I A S, ఆ తర్వాత ttd చైర్మన్ ఆయన brnaidu, వీళ్ళు తప్పకుండా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉంది. నేనే చెప్పినప్పుడు మీరు చెప్పడానికి ఏముందని జపాన్ ప్రధానమంత్రిని కూడా ఉదాహరిస్తూ ఆయన చెప్పారు. సరే, ఆయన చెప్పిన దానిలో బాగానే ఉంది. ఆయన ఇంకో మాట కూడా ఏం చెప్పారంటే, ఎవరైతే చనిపోయారో వారి కుటుంబాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు అంటున్న మాట ఏంటంటే, ఆ చనిపోయిన వారి బంధువులు అంటున్న మాట ఏంటంటే దేవుడు తీసుకెళ్ళాడు అని అంటూ ఉన్నారు. వారెవరు కూడా రివర్స్గా మాట్లాడలేదు. అంటే వాళ్ళు హృదయ విదారకంగా ఉంది ఆ మాట వినటానికే నాకు, వాళ్ళు అంతా మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఏం చలించిపోయాను అనేది నా కళ్ళంట నీళ్లు వచ్చిందని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే ఈ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడే ఒక పావు గంట ముందు ఆయన brnaidu గారు, ttd చైర్మన్, తర్వాత ఈఓ గారు, వారందరూ కూడా ఆ బోర్డు, ఆ కమిటీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. దానిలో మరి ఆయన ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లెక్కన ఎక్స్గ్రేషియా ఇస్తానని చెప్పి ఇస్తున్నాము, చెక్స్ కూడా రెడీ చేసామని బోర్డు తీర్మానం చేసిందని చెప్పారు. వాళ్ళకి టెంపరీ జాబ్స్, I mean ఈ ఇవి తాత్కాలికమైన ఉద్యోగాలు వారికి ఇస్తామని అక్కడ ttd బోర్డులో వాళ్ళ బంధువులకు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ తర్వాత వారిని పరామర్శిస్తాం, వారిని వారి దగ్గరకు పోయి చెక్కులు ttd బోర్డు వాళ్ళు వెళ్ళి చెక్కులు ఇస్తారని చెప్పారు. ఇదంతా చెప్తున్నప్పుడు ఆయన ప్రసంగం అయిపోయింది. మరి పవన్ కళ్యాణ్ గారు అంతకుముందే క్షమాపణ చెప్పమని ఆయన్ని చెప్పారు. అలాగే ఈవో గారు చెప్పారు. ఈవో గారు ఆయన పక్క పక్కనే కూర్చొని ఉన్నారు. అది టీవీ ఫైవ్లో కూడా టెలికాస్ట్ అయింది ఇప్పుడే. దానిలో ప్రెస్ వాళ్ళు అడిగినప్పుడు, మీరు పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పమని అడిగారు కదా, మరి దానికి ఏమంటారంటే, ఇప్పుడు క్షమాపణ చెప్తే చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా? క్షమాపణ చెప్తే వాళ్ళు రారు కదా, అయినా ఎవరో ఏదో మాట్లాడితే నేను క్షమాపణ చెప్పటం ఏంటి మేము అనేది చెప్పారు. ఈ విషయము పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఏమనంటే, అసలు ఈ brnaidu లేక ఈ శ్యామలరావు ఈవో వీళ్ళంతా ఎట్లా అపాయింట్ అయ్యారు? గవర్నమెంట్ ద్వారా అపాయింట్ అయ్యారు. గవర్నమెంట్ ఎలాగొచ్చింది? మీరందరూ ఓట్లేస్తే మా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది. మా కూటమి ప్రభుత్వం ద్వారా వారిని మేము అపాయింట్ చేశాం చైర్మన్గా లేకపోతే ఈఓగా. అలా చేసినప్పుడు నేనే సారీ చెప్పినప్పుడు వాళ్ళు చెప్పడానికి ఏంటి ఏంటి వాళ్ళకి ఆ ప్రెస్టేజ్ ఏంటి అన్నది ఆయన మాట్లాడారు. మరి అది విన్న మరి ఈయన ఇంకొక మాట కూడా ఏమన్నారంటే, brnaidu గారు, ఇప్పుడే వన్ అవర్ ముందు నాతోటి ముఖ్యమంత్రి గారు ఫోన్లో మాట్లాడారు, మాట్లాడి ఈ విషయాలన్నీ చెప్పారు అని చెప్తా ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి గారు brnaidu గారితో మాట్లాడారు. మాట్లాడినప్పుడు సారీ చెప్పాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పిన కారణానే ఆయన సారీ చెప్పల. ముఖ్యమంత్రి గారు సారీ చెప్పండి మీరు అని కనుక brnaiduకి చెప్తే ఆయన చెప్పకుండా ఉంటారా? కాబట్టి దీనిలో మనం అర్థం చేసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఆయన మానవత్వం, ఆయన విలువలు వీళ్ళకి అర్థం కావట్లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇటువంటి పవన్ కళ్యాణ్ గారు నా వ్యూ ఏంటంటే, ఎట్లాగూ ప్రతిపక్షం ఖాళీగా ఉంది, అటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, ప్రశ్నించే వాళ్ళు లేరు. పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్లో ఉండి కూడా, డిప్యూటీ సీఎంగా ఉండి కూడా, కొన్ని మంత్రి పదవులు, మూడు మంత్రి పదవులు ఆయన చేస్తూ ఉండి కూడా ప్రతిపక్ష పాత్ర ఆయన పోషించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీటింగులు పెట్టారు, ఆయన చెప్పారు, ఆయన చెప్పేది ఆయన చెప్పారు, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ గారు అధికార పక్షంలో ఉండి ప్రతిపక్ష హోదా తీసుకున్నారు. ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు, ప్రతిపక్ష పాత్ర పోషించినప్పుడు రాష్ట్రానికి మేలు జరుగుతుంది తప్ప కీడు కాదు. మరి chandrababu నాయుడు గారితో ఆయన గంట క్రితం మాట్లాడానని అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ సారీ చెప్పమని చెప్పారు కదా, సారీ చెప్పండి అంటే సారీ చెప్పరా వాళ్ళు? ఈవో చెప్పడా సారీ? ఏం డిప్యూటీ సీఎం చెప్పినప్పుడు వాళ్ళు చెప్పకుండా ఉంటారా? అదేనా ఇచ్చే గౌరవం? ఎడిపోతున్నాం మనం? డిప్యూటీ సీఎం చెప్పినప్పుడు గౌరవించాల్సిన అవసరం ఉంది కదా. ఎవరో ఏదో చెప్తే అంటారా? T T D chairman, T V five అధినాయకుడు అంటారా అట్లా? అంటే ఎలాగ నడుస్తూ ఉందో పవన్ కళ్యాణ్ గారు కూడా గమనించాలి, జన సైనికులు గమనించాలి, జనసేన గమనించాలి ఈ విషయాన్ని. కూటమి ప్రభుత్వంలో ఉంటాం ఉన్నామంటే సరిపోదు, ఏం గౌరవిస్తున్నాం ప్రతిసారి మనం గమనిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ ఈ పోలీసులు మాట వింటలేదు, ఈ పోలీసులు సరిగా చేయట్లేదు, ఇప్పుడు కూడా వాళ్ళు సరిగా క్రమశిక్షణలో లేరు, ఇప్పుడు కూడా వాళ్ళు కరెక్ట్గా లేరు అని వారు చెప్తా ఉన్నారు. మొన్నటికి మొన్న ఎవరో ఒక ఐపీఎస్ అని చెప్పుకొని ఒకడో ఒకడో ఆయన పక్కన ఉంటారు. అంటే ఎక్కడికి పోతుంది ఈ యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ఏమైపోతూ ఉంది అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆపదలో ఆయన ఉన్నారు, ప్రమాదంలో ఉన్నారనేది కూడా అర్థమవుతూ ఉంది. ఇది ఆయన గమనించుకోవాలి. జన సైనికులు ఆయన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ నమస్కారం.